ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము యోగంలో ప్రధానంగా కోశాలు, చక్రాలు, షట్చక్రాలు అనే కాన్సెప్ట్ మీద వెళ్దాము. ఈ షట్చక్రాల వివరణ ఒక చోట వస్తుంది కానీ కోశాల విషయం ఎక్కడ మనకు బయట రాలేదు. జనరల్గా మనకు పద్నాలుగు కోశాలు ఉంటాయి. మనకు ఫైవే చెప్తారు, పంచభూతాత్మకమైనటువంటి కోశాలే చెప్తారు. అవి కూడా ఎలా చెప్తారు? అన్నామయ కోశము, ప్రాణామయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం అని చెప్తారు. గొంతు వరకే మూలాధార చక్రం అన్నామయ కోశం చెప్తారు. స్వాధిష్టాన చక్రం మనోమయ ప్రాణామయ కోశం అంటారు. అన్నామయ కోశం అని ఎందుకన్నారు? తిన్న ఆహారం అంతా కడుపులో ఉండేట్ల నుంచి అటు చెత్తలోకి వెళ్ళిపోయి ఆ చెత్త మళ్ళీ స్ట్రాంగ్గా ఈ మట్టిలాగా మారి మందులాగా మారి మంచి ఎరువులాగా మారి మళ్ళీ ఉపయోగపడుతుంది మహో మళ్ళా సరే ఇంకోసారి విత్తనం వేయడానికి. అలాగే మన శరీరంలో ఉన్న వేస్టేజ్ని అంతా మూలాధార చక్రం చక్కగా పనిచేస్తే మనకు యూరినల్ ప్రాబ్లమ్స్, మోషనల్ ప్రాబ్లమ్స్ రాకుండా, అక్కడున్న ఆర్గాన్స్లో ఎట్లాంటి డిసీజెస్ రాకుండా కోఆపరేట్ చేస్తాయి. అది శంఖ ప్రక్షాళన క్రియలు చేసేటప్పుడు జరుగుతుంది. కాబట్టి అన్నామయ కోశము, అన్నం తింటున్నాం కాబట్టి ఆ అన్న ప్రభావం చేత రక్తం ఏర్పడుతుంది. ఆ అన్న ప్రభావం అంతా కడుపు నుండి మనకు బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. లంగ్ యొక్క హృదయంలోకి వెళ్ళి అక్కడ ఫిల్టర్ అయ్యి మిగతా అంతా బాడీకి స్ప్రెడ్ అవుతుంది. ఆ అన్నామయ కోశంలో డైజెషన్ సిస్టమ్ బాగాలేదనుకోండి, ఆటోమేటిక్గా పిస్టుల, పేగు క్యాన్సర్, నెక్స్ట్ ఐబిఎస్ ఇవన్నీ వస్తాయి. అలాగే ఈ అన్నామయ కోశానికి సంబంధించిన డీటెయిల్డ్ పరిజ్ఞానం, దాని వర్కింగ్ ఏంది, అది బ్యాలెన్స్ తప్పితే ఏంటి, బ్యాలెన్స్డ్గా ఉంటే ఏది బాగుంటుందని ఈ కోశానికి చెప్పాం. శరీరం తయారవడానికి అన్నం కాబట్టి ఆ దీనికి ఈ పేరు పెట్టాం ఈ కోశానికి. ఇది లాస్ట్ కోశం, ఈ కోశం అన్నామయ కోశం అనేది. కానీ మనం ప్రధానంగా తీసుకుంటున్నాం. నెక్స్ట్ తీసుకుంటే ఈ యొక్క స్వాధిష్టాన చక్రానికి సంబంధించి ప్రాణామయ కోశం అంటున్నాం. ప్రాణామయ కోశం అంటే ఏంటి? ప్రాణశక్తి అంతా నిగూఢంగా మనకు ఇక్కడ ఈ కోశానికి సంబంధించి జరుగుతుంది.
ప్రాణామయ కోశం అని ఎందుకు పేరు పెట్టాము? షట్చక్రాలు వెన్నుపూసలో ఉంటే ఈ చక్రాలు అబ్జర్వ్ చేస్తాయి ప్రాణశక్తిని పైనుంచి అబ్జర్వ్ చేసి బేబీకి కడుపులో గర్భసంచి యూట్రస్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్వాధిష్టాన చక్రం బాగాలేకుంటే వస్తాయి. ప్రాణామయ కోశం అని అందుకు పేరు పెట్టారు. ఆ యూట్రస్లో పెరిగే బా బేబీకి ఇటు మనకు అందరికి కూడాను స్వాధిష్టాన చక్రం బాగుంటే మనకి బేబీ మెన్సెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఇతర సిజరిన్ పడ్డము, గ్లాన్స్ ఉండి ఫెలోపియన్ ట్యూబ్స్ ఖరాబ్ కావడము, అలాంటి సమస్యలు వస్తాయి. పీసీఓడి, పీసీఓసి ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఈ చక్రం బాగా ఉంటే ఈ ప్రాణామయ కోశము మనకు అన్నీ చక్కగా పనిచేస్తాయి. ఈ చక్రం బ్యాలెన్స్ తప్పకూడదు. ఇక్కడ యోగులు సాధన చేసేటప్పుడు మూలాధారం నుంచి చక్రాలను మనం యాక్టివ్ చేసుకుంటే ఈ చక్రాలను ఒక్కొక్కటి కొలాప్స్ అయిపోతాయి. అప్పుడు ఫైనాన్షియల్, మ్యారిటల్, ఫిజికల్ అన్ని రకాల అష్టశక్తులు కోల్పోతాం, అష్టైశ్వర్యాలు కోల్పోతాం. ఇది ప్రాణామయ కోశం. నెక్స్ట్ వచ్చేసి మణిపూరక కోశం. ఈ మణిపూరక కోశం ఎక్కడ ఉంటుంది? నాభికి చక్కగా వెన్నగా ఈ మనోమయ కోశం ఉంటుంది మణిపూరక చక్రానికి సంబంధించి. ఈ చక్రం అంటే దివ్యశక్తులు వస్తాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఈ చక్రం బాగలేకపోతే డైజెషన్ సమస్యలు, అలాగే ఇది ఉండుకము దెబ్బతిండము, గాలి బ్లాడర్ దెబ్బతిండము, అలాగే ఈ యొక్క మనకు ఇన్సులిన్ ఓవర్గా రిలీజ్ అయ్యి షుగర్ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రైజ్ అవుతాయి. గర్భసంచి ప్రాబ్లమ్ సారీ గర్భాశయం ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఆహారం తీసుకున్నది గర్భాశయంలోకి వెళ్ళి అక్కడ డైజెషన్, అక్కడ వివిధ రకాల జ్యూసెస్, ఈ యొక్క ప్రాంకియాస్, యొక్క గాలి బ్లాడర్ నుంచి వచ్చే గ్యాసెస్ కూడా అందులోకి వెళ్ళి లిక్విడ్స్, ఆహారం బాగా జీర్ణమై అక్కడి నుంచి పుష్టిగా వెళ్తుందా లేదా అని డిసైడ్ చేసేది ఈ యొక్క మనోమాయ కోశం, సారీ ప్రాణామయ కోశం. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్కి చక్కగా వెన్నుపూసలో విజ్ఞానమయ కోశం ఉంటుంది. ఈ విజ్ఞానమయ కోశం తీసుకున్నామంటే మనకు ఇది చక్కగా పనిచేసినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, లంగ్స్ ప్రాబ్లమ్స్ రావు, పక్కబర్ల సమస్యలు రావు, అలాగే భయం భీతి రాదు. ఎందుకు ఇక్కడ ఏంటి అంత ప్రభావం అంటే దేవగురు జూపిటర్ అంటే అన్ని ఆర్గ ఆయన అందరినీ దేవతలందరినీ సమపాలన చేస్తాడు దేవగురు. మన బాడీకి కూడా సమానంగా పని పనిచేది హార్టే.
బ్లడ్ను ప్యూరిఫై చేసి. ఆయన ప్రభావం తక్కువ ఉంది జాతకంలో అంటే ఆటోమేటిక్గా ఆ కోశం వీక్ అయిపోతుంది. ఇంతెందుకు, మీరు బాగా గమనించండి, మీరు ఒక్కరే ఉంటారు, అన్నోన్ ప్లేస్ ఎక్కడి నుంచో సింగిల్గా వస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు ఒళ్ళు జతరించగానే మీకు ఎక్కడ వీక్ అవుతారు? వీపు వీపు పైన మీకు ఆ జలధరింపు అన్నది పుడుతుంది. ఆ జలధరింపు పుట్టడమే అనాహత చక్రం దగ్గర పుడుతుంది, గమనించండి. అది సక్సెస్ఫుల్గా ఉంటే మహా డేర్ పర్సన్స్ అవుతారు. ఆ కోశం చక్కగా పనిచేస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, లంగ్స్ ప్రాబ్లమ్స్ రావు, అలాగే ఆస్మా ఇలాంటివి కూడా దహించవేయబడతాయి. నెక్స్ట్ ఆనందమయ కోశం, విశుద్ధ చక్రం, గొంతుకు చక్కగా బ్యాక్ సైడ్. ఇది చెట్లతో మాట్లాడటం, అవధూతల దర్శనాలు కావటం, మనసు బాగా వికసించి శరీరము మనసు బ్రెయిన్ బాగా వికసించి మనిషి యాక్టివ్గా ఉండటం, చైతన్య స్థితికి వెళ్ళడం, సజీవ సమాధి సమాధి స్థితికి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంతవరకు ప్రపంచం మొత్తానికి తెలిసినటువంటి సబ్జెక్ట్ దాచబడింది ఇంకా చాలా ఉంది. పంచకోశాలను మనం ఎక్స్ప్లెయిన్ చేసాము పంచభూతాలకు సంబంధించి. మరి వీటిని సృష్టించిన వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాలి? ఈ పంచకోశం ఈ ఆకాశ ఆకాశతత్వంతో ఉంటుంది. ఈ యొక్క విశుద్ధ చక్రం దగ్గర ఉన్నటువంటి ఆనందమయ కోశం. ఆ తర్వాత ఆజ్ఞాచక్రంలో ఏముంటుంది? అర్ధనారీశ్వరులు, బద్రీనారాయణుడు ఉంటాడు, లక్ష్మీదేవి ఉంటుంది. ఇక్కడ స్టార్స్ ఉంటాయి, నక్షత్ర కోశము అంటాం దీన్ని. ఇది వేదంలో ఉంటుంది. ఈ నక్షత్ర కోశం అంటే ఆ వెలుతురు, నేత్రాల ద్వారా వెలుతురు మనం చూస్తున్నాం. ఈ ఆజ్ఞాచక్రం పర్ఫెక్ట్గా ఉంటే మనకు అన్ని రకాలుగా డఫ్ అండ్ డమ్ ఇలాంటివి ఏం లేకుండా చక్కగా ఆర్ ఆర్గాన్స్ అన్ని చక్కగా పనిచేస్తాయి. జ్ఞానేంద్రియాలు చక్కగా పనిచేస్తాయి, కర్మేంద్రియాలు కూడా చక్కగా పనిచేస్తాయి, సిగ్నల్స్ బాగుంటాయి బాడీలో. ఇక్కడ నక్షత్ర కోశం అంటాం. అవి వెలు వెలుతురు ఎంత దివ్యంగా రాత్రి వెలుగుతుంటాయో, ఆ చక్రం పనిచేస్తే మన కళ్ళు కూడాను మనం చనిపోయే వరకు కూడా అసలు మృత్యువే లేదు మనకు. యోగంలోకి వచ్చామంటే అసలు మృత్యు దరిదాపులు లేక రాదు. సో ఈ విధంగా ఈ నక్షత్ర మండలానికి సంబంధించిన కోశం ఈ యొక్క ఆజ్ఞాచక్రానికి వర్తిస్తుంది. దీనిపైన ఒక ఇంచు పైన ఈ యొక్క పీనియల్ గ్లాండ్ ఉంటుంది. ఇక్కడ అర్ధనారీశ్వరులు.
ఇక్కడి నుంచి మనకు బాడీలోకి భగవంతుడు తన సృష్టిని విస్తరింపజేసే క్రమం. అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు కుక్కలు మురుగుతూ ఉంటాయి, పితృదేవతలు తిరుగుతూ ఉంటారు గర్భంలోకి రావటానికి. భోంచేసిన తర్వాత మనుషులు మనకు ఫస్ట్ నైట్ చూడండి, మిడ్ నైట్కి రీచ్ అయ్యే టైంలో పెడతారు. సత్యం ఇది, నేను అశ్లీలం మాట్లాడట్లే, ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో ముస్లిమ్స్ అయితే ఆ టైంలో పన్నెండు గంటలకు మిడ్ నైట్ బిర్యానీ తిని వాళ్ళు అప్పటి నుంచి సే ఎక్కుతారు. ఎంతెందుకు మన రావణ బ్రహ్మ కూడా తపోనిష్ఠుడు, మూడు కోట్ల శివలింగాలకు అభిషేకం చేసుకుని తెల్లారేసరికి ఆ అర్చనలన్నీ పోయి కూర్చొని ఉంటాడు. సో ఈ విధంగా ఈ కోశాలను యాక్టివేట్ చేసుకుంటారు. సహస్రార కమలం, ఈ సహస్రార కమలం అద్భుతమైనది. ఈ కోశం దివ్యకోశం అంటాం మనం, శూన్యకోశము, దివ్యకోశము. ఈ దివ్యకోశాన్ని ఛేదించిన వాడికి బ్రహ్మరంధ్రాన్ని పగలగొట్టుకొని పరబ్రహ్మల ఐక్యమయ్యే శక్తి వస్తుంది. ఇవి కోశాలు, మొత్తం ఇన్ని కోశాలు వచ్చాయి. మరి సప్తకోశాలు వచ్చాయి, అష్టకోశాలు వచ్చాయి అనుకున్నాం. మరి మనిషి ఎక్కడ బ్యాలెన్స్ తప్పుతున్నాడు అంటే మూలాధారం నుంచి యాక్టివ్ చేస్తే కోశాలన్నీ దర్శనమిస్తాయా? లేదు. మూలాధార చక్రం దక్షిణం వైపు ఉంటుంది. ఇలా లేపటం మూలంగా చక్రాలను ప్రేరేపితం చేయడం వల్ల మనిషి శిథిలమై తరతరాలకు కూడాను ఇతడు చేసిన ఈ మిస్టేక్ సాధన వల్ల ఇబ్బంది పడతాయి, చనిపోతారు, నాశనం అయిపోతారు. మరి ఎక్కడి నుంచి రావాలయ్యా? భూమికి శక్తి లేదు పై పైకి ఎగరడానికి కానీ, ఎదరు తనంతట తాను వెలుతురు వెలిగించడానికి కానీ తనకు శక్తి లేదు. ఆమె జస్ట్ స్త్రీ, ఫీమేల్ మాత, భూమాత, లక్ష్మీదేవి, భూలక్ష్మి. మనకు వచ్చేటివన్నీ కూడాను అమ్మవారి అనుగ్రహం చేతనే. ఈ లోహాలు అయితేమి, ఆహారం అయితేమి, ఎవ్రీథింగ్ అక్కడి నుంచే తీసుకుంటున్నాం. అందుకే అన్నామయ కోశం మూలాధార చక్రానికి మనం వర్తింపజేస్తాం. మన ఎనర్జీ ఎక్కడి నుంచి తీసుకోవాలి? పైనుంచి తీసుకోవాలి మనం, స్పేస్ నుండి, బ్రహ్మతత్వం నుండి. ఇక్కడ ఒక చిన్న ఇదనమాట. సృష్టి చేయాలనుకున్నప్పుడే మనిషిని దేవుడు ఆ యొక్క కాలి బొటన వేలుల్ని నోట్లో పెట్టుకొని జలం పైన తామరాకు పైన తేలుతున్నట్టు ఉంటాడు. అంటే సంసార సాగరంలో నువ్వు దిగుతూ, నువ్వు జన్మ తీసుకుంటూ టచ్ మీ not, ఆ జలంలో మునిగిపోకుండా నువ్వు పైకి తేలాలి అనేది యో దీనికి సంబంధించింది. నెక్స్ట్ వీడియోలో చేద్దాము. స్వస్తి.